ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిషాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతే నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఫిబ్రవరి నెల 23వ తారీఖు లగాయతు మార్చి 1వ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో ముఖ్యంగా వృషభ రాశి యందు గురువు సంచారము, mithuna rashi యందు కుజుని యొక్క వక్ర స్థితి ఈ వారంతో తొలగిపోతూ ఉన్నది. అలాగే kanya rashi యందు కేతువు, kumbha rashi యందు రవి శనేశ్వరులు, మీనరాశి యందు బుధ శుక్ర రాహుగ్రహాల యొక్క యుతి కొనసాగుతూ ఉన్నది. చంద్రుడు ఈ వారంలో ధనస్సు లగాయితూ మకర కుంభ మీనాల యందు సంచారం చేయబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా మొదటిది mesha rashi. mesha rashi వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహగతులే గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి గత వారాల మాదిరిగానే అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య ఎక్కువగా ఉన్నప్పటికీ వ్యయస్థానమందు చేరేటువంటి గ్రహాల యొక్క సంఖ్య కూడా పెరుగుతోంది. ప్రత్యేకించి బుధుడు, శుక్రుడు, రాహువు ఇప్పుడు 3 గ్రహాలు 12వ స్థానమందు ఉంటే ఈ వారం చివరికి చంద్రుడితోటి కలుపుకుని 4 గ్రహాలు వ్యయస్థానమందే ఉండబోతూ ఉన్నాయి. మరి గోచారంలో 4 గ్రహాలు వ్యయస్థానమందు ఉండడం అనేటువంటిది కొంత స్థానచలనానికి సంబంధించినటువంటి విషయాలు, స్థిరత్వం లేకపోవడము, ఖర్చు ఎక్కువగా ఉండడము, శారీరక శ్రమ, అలసట, అలాగే అధికమైనటువంటి ప్రయాణాలని ఎక్కువగా సూచిస్తూ ఉంటుంది. అయితే ఎక్కువగా ఇందులో శుభగ్రహ సంపత్తి కనబడుతూ ఉన్నది కాబట్టి శుభమూలకో వ్యయశ్చైవ, ఎందుకంటే పట్టినటువంటి అర్గళం కూడా శుభార్గళం అనేటువంటి దానిలో మనం చెప్పవచ్చును. ఇక్కడ గురుని యొక్క బలం, కుజుని యొక్క బలం, చంద్రుని యొక్క బలం, రవి శనేశ్వరుల యొక్క బలం, ప్రధానమైనటువంటి గ్రహాలన్నీ కూడా బలంగా ఉన్నాయి కాబట్టి ఈ వ్యయంలో ఉన్నటువంటి గ్రహాల వల్ల కొంత ఖర్చు ఉంటుంది అని మనం ఊహించుకోవచ్చును. అంతేకాకుండా ప్రత్యేకించి ఆర్థిక పరిపుష్టిని కలగజేసేటువంటి గ్రహాలు కూడా, అనగా రెండవ స్థానమందు గురుడు, తృతీయమందు కుజుడు, లాభమందు రవిశనులు ఉన్నప్పుడు ఈ ఖర్చుకు కూడా అంత భయపడాల్సినటువంటి అవసరం ఉండదు. ప్రత్యేకించి ఆర్థిక పరిపుష్టి ఉంటుంది, శుభమూలకంగా ధనాన్ని ఖర్చు పెడతారు అని ఈ గ్రహ సంపత్తి వల్ల మనం చెప్పవచ్చును. అయితే ఈ వారంలో ప్రత్యేకించి ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల పట్ల కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. అనగా స్వయంకృతాపరాధాలు ఎక్కువగా ఉన్నాయి. సొంతంగా చేసేటువంటి తప్పిదాల వల్ల ఆరోగ్య పరిస్థితులు కొంత ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. కాబట్టి ఆ విషయం పట్ల జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యులతోటి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. అలాగే బంధుమిత్రులతోటి కానీ ఇంకెవరితోటి కానీ సంభాషించేటప్పుడు లేదా వాగ్దానాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా మెసులుతూ ఉండండి. అలాగే ఈ వారంలో వృత్తి ఉద్యోగాల తాలూకు పరిస్థితులు చాలా ఉన్నతంగా గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి ఉద్యోగ మార్పుకే చేసేటువంటి ప్రయత్నాలు ఫలించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వారంలో చదువరులకి చాలా గొప్పగా గ్రహస్థితి ఉపయోగపడుతుంది. పోటీ పరీక్షలు రాసేటువంటి వాళ్ళకి లేదా ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం కోసం పరీక్షలు, ఇంటర్వ్యూలు అటెండ్ అయ్యేటువంటి వారికి గ్రహగతులు చాలా ఆనందదాయకంగా, అనుకూలంగా గోచరిస్తూ ఉన్నాయి. అలాగే ఈ వారంలో ప్రత్యేకించి మేషరాశి వారికి మానసిక ప్రశాంతత ఉంటుంది. చంద్రుని యొక్క బలం పరిపూర్ణంగా ఉండడం వల్ల మంగళ, బుధ, గురువారాల్లో వారు ఏ పని అయితే ప్రారంభించుకుంటారో ఆ పని పరిపూర్ణంగా పూర్తయ్యి ఎటువంటి విఘ్నాలు లేకుండా ఫలితాలు అవి వస్తూ ఉంటాయి. కాబట్టి మేషరాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై లక్ష్మీదేవి యొక్క ఆరాధన, ముఖ్యంగా కనకధారా స్తోత్రాన్ని పఠిస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 6, అదృష్ట వర్ణము పసుపు రంగు.